Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు అంతకన్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజైతే ఈ చూస్తున్నారు కదా, కొర్రలతో దోశలు అయితే వేశానండి. ఎంత బాగొచ్చాయంటే అసలు ఆ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ ఈరోజు చాలా బాగున్నాయి. ఇక మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు కొర్ర దోశ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. వీటి కోసం అని చెప్పి నేను ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్గా చేసిన కొర్రలు అయితే మనకు షాప్లో దొరుకుతాయండి. కొర్రలు మనకు మినప్పప్పు, మెంతులు అంతేనండి. మనకు ఈ మూడు ఐటమ్స్ ఉంటే మీరు కూడా ఇలాగా టేస్టీ టేస్టీ కొర్ర దోశను అయితే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. కొలతలన్నీ కూడా ఈ వీడియోను పూర్తిగా చూసారంటే ఇక మీకు అన్ని కొలతలు క్లియర్గా తెలుస్తుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా పోసేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక ఈ మధ్య అయితే అందరూ రైస్కి బదులుగా కొర్రలనే వాడుతున్నారు కదా, తప్పకుండా మీరు కూడా ఒకసారి కొర్ర దోశలను అయితే ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ కొర్రలను రెండున్నర కప్పుల వరకు కొర్రలను తీసుకున్నానండి. మనకు షాప్లో రెండు రకాల కొర్రలు అయితే దొరుకుతాయి. అంటే మనము పక్షులకు వేసే కొర్రలు కొంచెం పొట్టుతో సహా ఉంటాయి, లేదా మనం వంటకు వాడుకునేవి లాగా నీట్గా చేసినవి ఉంటాయి. రెండున్నర కప్పుల కొర్రలకు ఒక కప్పు చూస్తున్నారు కదా, తల కొట్టి ఒక కప్పు అయితే మినప్పప్పు తీసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల మెంతులను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని అన్నీ కూడా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకుంటూ ఉన్నాను. మెంతులు వేయడం వల్ల మనకు దోశకు అనేది ఒక మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. మెంతుల్ని మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. చూసారా, ఈ విధంగా మనకు నీళ్ళైతే కొంచెము ఆ కలర్లో అయితే వస్తాయి. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసిన తర్వాత మంచి నీళ్లను పోసి మినిమం ఆరు గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇంకా చూస్తున్నారా, నేనైతే ఆఫ్టర్నూన్ నానబెట్టాను. నైట్కంతా ఈ విధంగా మంచిగా నానిపోయాయి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం మనకు కన్సిస్టెన్సీని బట్టి నీళ్లను యాడ్ చేసుకుంటూ మనం మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీకి వేస్తున్నాను, మీరు ఇంకా కావాలంటే గ్రైండర్కి కూడా వేసుకోవచ్చండి. తర్వాత మనము దోశపిండి రుబ్బేటప్పుడు అటుకుల్ని కానీ బొరుగుల్ని కానీ వేసుకుంటూ ఉంటాం కదా, అటుకులైనా బొరుగులైనా బియ్యం కిందికే వస్తాయి అని చెప్పి నేనైతే ఈరోజైతే వేయట్లేదు. మీకు కావాలంటే రెండిట్లో ఏదైనా సరే వేసుకొని రుబ్బుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయకుండానే దోశలు పోస్తున్నాను. ఎలా వస్తాయి అనేది మీరు చూస్తారు కదా.
టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇదిగోండి ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా బాగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని ఇక నేను వేరే కంటైనర్లోకి అయితే పోసేసుకుంటూ ఉన్నాను దోశ పిండిని. ఇక మొత్తం అన్నీ కూడా ఇదే విధంగానే ఎన్ని వాయిలు వస్తే అన్నీ కూడా పిండిని మెత్తటి పిండిలాగా రుబ్బుకొని మూతను ఉంచి మనం నైట్ అంతా కూడా పర్మెంట్ చేసుకోవాలి. ఇది ఎలాగో చలికాలమే కదా, నైట్ అంతా కూడా దీన్ని బాగా పర్మెంట్ చేసుకోవాలండి మూతను పెట్టుకొని. ఇక మార్నింగ్ ఎలా అయింది అనేది ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. చూసారా, నేను పిండి సగానికైతే పోసాను కదా, ఫుల్గా పొంగిపోయింది. ఎంత చక్కగా పర్మెంట్ అయిందో చూడండి. దీంట్లో నేను అటుకులు వేయలేదు, అసలు బొరుగులు కూడా వేయలేదు, ఏమీ వేయకపోయినా కూడా పిండి ఎంత చక్కగా పొంగిందో చూడండి. ఇక మార్నింగ్ అయితే పర్మెంట్ అయిన తర్వాత మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపి పెట్టుకొని మనము దోశలు వేసుకోవడమేనండి. చక్కగా వస్తాయి దోశలు మాత్రం. మీరు ఎప్పుడైనా సరే దోశలు పోసుకునే ముందు పెన్నాన్ని నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అప్పుడే మనకు ఎక్కడా కూడా పెన్నానికి అంటుకుపోకుండా దోశలు అయితే వస్తాయి. మీరు నాన్ స్టిక్ యూజ్ చేసినా, లేదా ఉక్కు పెన్నం యూజ్ చేసినా, లేదా ఐరన్ తవా యూజ్ చేసినా కూడా ఏదైనా సరే మనం పెన్నాన్ని అయితే ఫస్ట్ పోసే ముందు నీట్గా క్లీన్గా తుడిచిపెట్టుకొని కొంచెంగా ఆయిల్ వేసుకొని పెన్నం అంతా కూడా టిష్యూతో తుడిచేసుకుంటే ఒకవేళ అది ఉక్కు పెన్నం అయితే నీట్గా వస్తాయి, ఎక్కడ అంటుకోకుండా. చూసారా పిండి ఎంత బాగా పర్మెంట్ అయిందో. ఇంకా ఇప్పుడు ఒక గరిట పిండిని అయితే పెన్నం మీద వేసేసి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవటమేనండి. ఇవి మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా పోసుకోవచ్చండి దోశలు. అసలు ఎక్కడా విరగకుండా ఎంత నీట్గా వస్తాయో. దోశను పోసుకున్న తర్వాత ఇక కొంచెంగా నెయ్యిని కానీ నూనెని కానీ బటర్ మీ ఇష్టం అండి. ఇక ఏది వేసుకోకపోయినా కూడా దోశలు ఇట్టే వచ్చేస్తాయండి. నేనైతే ఇక్కడ ఆయిల్ని అయితే వేసుకుంటూ ఉన్నాను. వేసి ఒకసారి సలాకితో అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్ అనేది ఈవెన్గా దోశకంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇక సన్నని మెంట పెట్టి మీరు కాల్చుకున్నామంటే కొంచెం క్రిస్పీగా దోశ అయితే వస్తుంది. చూసారా, అసలు నేను ఇక్కడ ఎక్కడా కూడా సలాకి కూడా యూజ్ చేయలేదు. అదంతకదే దోశ కాలి పైకైతే వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చిందో. ఈజీ కొర్ర దోశలనైతే మీరు ఇట్లే ట్రై చేయండి నేను చెప్పిన విధంగా, మీకు కూడా చాలా బాగా వస్తాయండి, చాలా హెల్తీ కూడా. ఒకసారి అయితే ఈ విధంగా చూడండి, రుచి కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే మామూలు దోశల్లో మనకు వైట్ కలర్లో ఏముండవు, ఇలాగా మంచి గోల్డెన్ రంగులో ఉంటాయి. అలానే టేస్ట్కు టేస్ట్ హెల్త్కి హెల్తీ, చాలా ఆరోగ్యంగా తినచ్చండి. అసలు ఎవరైనా సరే డైట్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదా డయాబెటిక్ పేషెంట్స్కి రైస్ తగ్గించాలి అని అనుకునే వాళ్ళకైనా సరే ఈ కొర్ర దోశలు అనేది చక్కటి పరిష్కారం అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే మీరు ఇలాగ కొర్ర దోశలు కానీ, రాగి దోశలు, తర్వాత జొన్నతో చేసిన దోశలు, ఇలాగా నేను చూపించిన దోశలు అన్నీ కూడా ట్రై చేసి చూడండి ఎలా కుదిరాయనేది మీరే కమెంట్ చేసి చెప్తారు, సుధక్క ఈరోజు నేను కొర్ర దోశలు చేశాను ఎంత చక్కగా కుదిరాయో అని చెప్పి. ఇంకా దోశ చూసారా, నేనైతే ఈరోజు దోశ కోసమని కాంబినేషన్గా సాంబార్ అయితే చేశాను. నెక్స్ట్ దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఈ దోశ కూడా మనకు చక్కగా కాలి అదంతకదే పైకైతే కాలిన తర్వాత వచ్చేస్తుందండి. అసలు మనము సలాకి కూడా పెట్టి తీయాల్సిన అవసరం లేదు. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇది పెన్నానికి అతుక్కోదు అని చెప్పడానికి నేను ఇన్నిసార్లు అయితే చెప్తూ ఉన్నాను. ఇక సెకండ్ దోశని కూడా పోసాను, చూస్తారు కదా, ఇది కూడా ఎంత చక్కగా కాలి పెన్న నుండి వేరవుతుందో ఒకసారి మీరే చూసేయండి. ఇంకా ఈసారి అయితే నేను కొంచెంగా నెయ్యి అయితే వేసానండి. ఇంకా సెకండ్ దోశ కూడా మనకు చక్కగా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే కాలిందండి. అసలు నిజంగా అండి బంగారం లాంటి ఫుడ్ అని చెప్పొచ్చు ఈ దోశలు. డయాబెటిక్ పేషెంట్స్కి, డైట్లో ఉండే వాళ్ళకి, ఎవరైనా సరే రైస్ తగ్గించుకోవాలి వాళ్ళ డైట్లో అనుకునే వాళ్లకు నిజంగా బంగారం లాంటి దోశలేనండి ఇవి. చూసారా ఎంత చక్కగా కాలిందో, ఆ కలర్ చూడండి, ఆ టెక్స్చర్ చూడండి, టేస్ట్ అయితే మాత్రం మీరు చూడలేరు కాబట్టి నేను చేసి చెప్తాను ఎలా కుదిరిందనేది. అమోఘంగా ఉన్నాయండి రుచి మాత్రం. సాంబార్ కాంబినేషన్ కదా ఈరోజు ఎంత అద్భుతంగా ఉందంటే ఈరోజు దోశలు చాలా బాగున్నాయండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒక్కసారి ఇలా చెప్పినట్టుగా మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఇక ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా కుదిరాయి అనేది మీకు చెప్తానండి, వెయిట్ చేయండి. ఇక కొద్దిగా అలా దోశనైతే తుంచుకొని సాంబార్లో అద్దుకొని ఒక ముద్దనైతే నోట్లో పెట్టుకుంటూ ఉన్నాను. ఒక దోశ ముక్కనైతే బాబా సూపర్ అండి, అసలు ఎంత అద్భుతంగా ఉందంటో, చాలా బాగుంది అసలు, ఎంత అద్భుతంగా ఉందోనండి. అసలు నేను ఇలా తింటూ ఉంటే ఎన్ని దోశలైనా తినాలనిపిస్తోంది.
బాగున్నాయండి దోశలు. మీరు కూడా ఒక్కసారి అయితే నేను చెప్పిన విధంగా దోశలు ట్రై చేయండి. ఇంకా నేను ఇవి తినే పనిలో ఉంటాను. మీరు మాత్రం వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే పనిలో ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.